నమస్తే, నేను మీ Pamu Raghu. Welcome to P R T V Telangana. ప్రస్తుతం టూ డేస్ రెండు రోజుల క్రితము telangana ముఖ్యమంత్రి గౌరవనీయులు గుంపు మేస్త్రి గారు అలియాస్ revanth reddy గారు యూట్యూబర్స్ని పట్టుకొని, సోషల్ మీడియాని పట్టుకొని రవీంద్ర భారతిలో ఏదైతే మీటింగ్ ఏర్పాటు చేసారో సభలో, ఆ సభ ద్వారా యూట్యూబర్స్ని కానివ్వండి సోషల్ మీడియా సోషల్ మీడియా మీద విషం చిమ్ముకున్నారు. ఏమనంటే, ఎవడు పడితే వాడు ఒక ట్యూబ్ పెట్టుకుంటాను, ట్యూబ్కు నేను ఒక జర్నలిస్ట్ అని చెప్తా ఉన్నాడు, అది ఎవరిదేం ట్యూబ్ అర్థం అవ్వట్లేదు అనుకుంటా యూట్యూబర్స్ కించపరిచే మాటలు మాట్లాడిండు. సో ఇది చూద్దాము. యూట్యూబ్ ఛానల్స్కు cm revanth reddy వార్నింగ్ అనుకుంటా.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్ జర్నలిస్ట్ గా చూడాలో మీరు. ఇక ఆ ట్యూబ్ లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని.
ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళిపోయి నాదే ట్యూబ్ నాదే ట్యూబ్ నుంచి వెళ్ళిపోతా అంటున్నావు కదా, వీళ్ళు వెళ్ళిపోయి ఎట్లా మాట్లాడుతున్నావు revanth reddy. ఇక్కడ మాదాపూర్ దగ్గర నీ అన్న కట్టిన ఇల్లు ఏదైతే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్ కింద ఉందో దాని గురించి అవి వెలికి తీసినందుకు నువ్వు హైడ్రా అనుకుంటా, హైడ్రా ఏదైతే విషయం అనుకుంటా ప్రతి ఒక్కరిది బిల్డింగ్లు కూల్స్తా ఉన్నావు, ప్రతి ఒక్కరి కాలేజీలు కూల్స్తా ఉన్నావు కదా. ఏదే ఎఫ్టీఎల్ కిందకి వస్తుంది, బఫర్ జోన్ కిందకి వస్తుంది అనుకుంటా. మరి చెరువు శిఖం భూమిని కబ్జా చేసుకొని నీ అన్న కట్టుకున్నాడు కదా, అది చూపించినందుకే నీకు ఇంత ఆవేశం వస్తూ ఉన్నది. మొన్న ఓకే టీవీ శ్రావ్య నీ ఇంటికి పోయింది కొడంగల్కి, నువ్వు నువ్వు కూడా చెరువును అడ్డం పెట్టుకొని చెరువును కబ్జా చేసుకుని ఇల్లు కట్టుకున్నావు, అది చూపించినాను కానీ ఇట్లా అంటే నీకు హైడ్రా విషయంని, ఆ విషయం ఏదైతే హైడ్రా అనే విషయంని పట్టుకొని నువ్వు కోటాది కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ చేసుకుంటూ సంపాదిస్తున్నావో, బిల్డర్ని బ్లాక్మెయిల్ చేసుకుంటా. సో ఇవన్నీ విషయాలు మేము నువ్వు ఎక్కడెక్కడైతే నువ్వు నీ ఇంటోళ్ళు కానివ్వండి, నీ నీ బినామీలు కానివ్వండి, ఎక్కడ చెరువు చెరువు శిఖము భూములు అయితే కబ్జా చేసుకుని ఫామ్ హౌస్లు కట్టుకున్నారో, లేకపోతే పార్టీ నాయకులు ఫామ్ హౌస్లు కట్టుకున్నారో అవన్నీ చూపించినందుకు మేము మేము ట్యూబ్ గలమా
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి.
చెప్పు. మరి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ నువ్వు చెప్పు రాదు రేవంత్, చెప్పు నువ్వు రే చెప్పు రేవంత్. నువ్వు
మేము
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ నీకు ఇప్పుడు ఇప్పుడు గుర్తుకొస్తుందా? నీకు అప్పుడు గుర్తుకు రాలేదా? కాంగ్రెస్ పార్టీకి అధికారంలో లేనప్పుడు గుర్తుకు రాలేదా?
ఎవరిని జర్నలిస్ట్ గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్ లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్ కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వివరిస్తారు.
ఎట్లా? brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్న అరాచకాలు మేము బయట పెట్టి ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టినందుకు మేము ట్యూబ్ గలమా? అసలు మా యూట్యూబర్స్ లేకపోయేది ఉంటే, మా సోషల్ మీడియా లేకపోయేది ఉంటే నువ్వెక్కడా, నీ సీఎం కుర్చీ ఎక్కడా, నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది అసలుకు?
అధికారంలో వచ్చేదా? ktr నువ్వెంత నువ్వేం చదువుకున్నావు నాకు అర్థమవుతుంది రేవంత్, నువ్వేం చదువుకున్నావా సరిగ్గా? అసలుకు ఏదో అది నీ లక్ అంతే, అది ఏదో brs పార్టీ మీద విరక్తి చెంది ఒకసారి ప్రభుత్వాన్ని చేంజ్ చేయాలి, ఈ వంటెత్తి పోకూడదని పోతా ఉన్నారు brs వాళ్ళు, ఒకసారి ప్రభుత్వం వేరే పార్టీకి ఒకసారి అధికారం ఇచ్చి చూద్దాం కాంగ్రెస్ పార్టీ కానీ అధికారం ఇచ్చిళ్ళు. నీ మాసిపోయిన ముఖం చూసి నీకు అధికారం ఇయ్యలే, నీ మాసిపోయిన ముఖం చూసి నిన్ను సీఎం సీట్ మీద కూర్చోబెట్టలే. నీకన్నా దార్కారులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, నీకన్నా పెద్ద పెద్ద సీనియర్స్ ఉన్నారు, అర్థమవుతుందా? సీఎం సీటు కొనుక్కున్న సీట్ అది నువ్వు, పీసీసీ కూడా కొనుక్కున్న సీట్ అది నువ్వు. మమ్మల్ని పట్టుకొని యూట్యూబ్ ట్యూబ్ కాదంటావా? ఒకవేళ రెండు వేల పం రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కనుక మా యూట్యూబర్స్ లేకపోయేది ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? అసలు కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది? మేము మేము యూట్యూబర్సు ఎవరైతే జర్నలిస్టులు మేము ఉన్నామో, టీఆర్టీవీ వాడు టీఆర్టీవీ తిరుపతి కానివ్వండి, లేకపోతే వైఆర్టీవీ రంజిత్ అన్న రంజిత్ రెడ్డి కానివ్వండి, లేకపోతే ఓకే టీవీ శ్రావ్య కానివ్వండి, లేకపోతే మైపాల్ యాదవ్ కానివ్వండి, లేకపోతే చిలక ప్రవీణ్ కానివ్వండి, ఇది ఇలాంటి ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వాన్ని ఈ kcr కానీ ktr వంటెత్తి పోకూడదని పోతా ఉన్నారు. అసలు ప్రభుత్వాన్ని చేంజ్ చేయాలి అనుకోని మేము గల్లీ గల్లీలు తిరిగి ఊర్లు ఊర్లు తిరిగి బై ఎలక్షన్లలో కూడా మా మీద దాడులు జరిగినా కూడా దాడులను సహించుకొని తట్టుకొని నిలబడి కలబడి పోరాడి వాళ్ళు చేసిన అరాచకాలు పబ్లిక్లో తీసుకొచ్చి మేము సోషల్ మీడియాలో పెడతా ఉంటే, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటే అప్పుడు మెచ్చుకున్నావు కదా రేవంత్. ఏ జర్నలిస్టుల మీద దాడి చేసిందో అప్పుడు మా మీద brs పార్టీ వాళ్ళు దాడి చేసినప్పుడు యూట్యూబర్ల మీద దాడి చేస్తారా, సోషల్ మీడియా గొంతులు నొక్కుతారా, ప్రశ్నించే గొంతులు నొక్కుతారా అని అప్పుడు brs పార్టీని కడిగి పాడేసినావు కదా. అప్పుడు యూట్యూబర్లు నీకు ముద్దు, ఇప్పుడు వద్దా నీకు? ఎందుకు మాదాపూర్లో శరీషుకం కబ్జా చేసుకొని నీ అన్న అక్కడ మంచి పెద్ద విలాసమైన బంగ్లా కట్టుకున్నందుకు అది మేము వెలికి తీసి ఇంకో భయ్యా నీది నీది ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నది అని చూపించినందుకు, దానికి నోటీస్ పోయినందుకు, పబ్లిక్లో చూపెట్టినందుకు మేము ట్యూబ్ గలము. అదే ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ponguleti srinivas reddy మంత్రి ఎవరైతే ఉన్నారో ఆసిఫ్ నగర్ సైడు, హిమాయత్ సాగర్ సైడు పది ఎకరాలల్లా పది ఎకరాలల్లా చెరువు శిఖం అక్కడ భూమి మీద కబ్జా, అది కూడా F T L zone F T L buffer జోన్లోనే ఉంది కదా, దాన్ని కబ్జా చేసుకుని కూడా మన అక్కడ ఫామ్ హౌస్ కట్టింది కదా. ఎందుకు అది చూపెట్టిన దానికి నీకు ఇంత రక్తం మరుగుతుందా, తట్టుకోలేకపోతున్నావా? మళ్ళీ ఒకటి శ్రావ్య నీ ఊరి కొడంగలికి పోయింది, కొడంగలికి పోయింది, కొడంగలికి పోయి నీ ఇల్లుని చూపెట్టించి నీకు ఇది కూడా చెరువు పక్క పట్టే ఉందని జర్నలిస్టులు అందరూ పోయిళ్ళు.
అంటే నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎవరైతే నాయకులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, అంటే వీళ్ళు చేస్తున్న అరాచకాలు, భూ కబ్జాలు, భూదోపిడీలు, మహిళల పట్ల చేస్తున్న మహిళ మహిళల మీద చేస్తున్న అత్యాచారాలు ఇవన్నీ బయట పెడుతున్నందుకు ప్రజలకు చూపెడితే మేము యూట్యూబ్ గలము. లేదు లేదు అవన్నీ చూపెట్టకుండా అవన్నీ దాచిపెట్టుకొని కడుపులో ఏ లేలే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ పత్తిత్తులు, పతివ్రతలు, వాళ్ళు అసలు ఏమి ఎరగని పప్పులు, వాళ్ళకి నోట్లు వెళ్ళి పెడితే కొరకరు, వాళ్ళు నీతిమంతులు. అంటే ట్యూబ్లు అందరూ యూట్యూబర్లు మంచోళ్ళు, సోషల్ మీడియా మంచిది. లేదు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ బట్టబాజిగాలే మొత్తము వీళ్ళు ఏవైతే అరాచకాలు చేస్తా ఉన్నారో అవన్నీ ప్రజలకు చూపెడితే మాత్రం మేము చూపగలము. నువ్వెంత చదువుకున్నావు రేవంత్ చెప్పు, నువ్వెంత చదువుకున్నావు చెప్పు. ktr అనేటోడు బయట దేశంలో చదువుకొని వచ్చి అంత చదువు చదువుకున్న తొమ్మిది సంవత్సరాలు IT minister చేసిండు. కేటీఆర్కే ఉచ్చ పోపించినాం మేము, కేటీఆర్కే ఉచ్చ ఉచ్చ పోపించినాము సోషల్ మీడియా ద్వారా. స్వయంగా కేటీఆరే brs పార్టీ పడిపోయిన తర్వాత, brs పార్టీ అధికారం పడిపోయిన తర్వాత స్వయంగా kcr ఒప్పుకున్నాడు, ktr ఒప్పుకున్న ట్వీట్ చేసిండు. ఏమని చూడు, ఇంగో ఇది కొంచెం జూమ్ చేసుకో, ఇంగో ktr స్వయంగా ట్వీట్ చేసిండు. ఏమని ట్వీట్ చేసిండు? Lots of interesting feedback and observation I been getting post elections result. The best the best one thus far, instead of setting setting up thirty two thirty two government colleges, K C R garu thirty two college of K C R garu setup thirty two YouTube channels to counter the fake propaganda అని ktr గారు ట్వీట్ చేసిండు. ముప్పై మూడు కాలేజీలలో, ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఏవి పెట్టినామో ఆ మెడికల్ కాలేజీలు కాకుండా ఆ మెడికల్ కాలేజీలకు బదులు ముప్పై మూడు మీ యూట్యూబ్ ఛానల్ పెట్టేది ఉంటే ఏవైతే సోషల్ మీడియాలో మా మీద ఏవైతే దాడులు మా మీద అయితే విషప్రయోగం చేస్తూ ఉన్నారో దాన్ని మేము తిప్పి కొడుతున్నామని చెప్పిలు. అంటే మేము సాక్ష్యాలతో బయట పెట్టింది కూడా కేటీఆర్కి నచ్చలే. అవి మమ్మల్ని విష ఏవైతే ప్రాపగండా అని చూపెట్టింది అక్కడ ktr కూడా. మేము సాక్ష్యాలతో బయట పెట్టినా కూడా రే ktr అంటే ktr అంటే వచ్చే ఒప్పించి వాడిని భయపడి ట్వీట్ చేసిండు. నువ్వెంత నువ్వెంత నువ్వు పెద్ద గుంపు మేస్త్రి, నువ్వెంత చెప్పు. రెండు వేల పద్దెనిమిది దాకా, రెండు వేల పంత రెండు వేల పద్నాలుగు telangana వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకు ఎవ్వడు ఎవ్వడు కానీ ప్రతిపక్షం అన్నట్టుడు లేడు అసలుకు. ప్రతిపక్షంలో ఉన్నది ఓన్లీ మా సోషల్ మీడియా, ఓన్లీ మా యూట్యూబర్స్, ఓన్లీ మా జర్నలిస్టులు. అటు కాళోజీ సీనన్న కానీ, అది లేకపోతే మన వైఆర్టీవీ రంజిత్ రెడ్డి కానీ, లేకపోతే టీఆర్టీవీ తిరుపతి కానివ్వండి, ఓకే టీవీ శ్రావ్య కానివ్వండి, మన pr tv నా ఛానల్ కానివ్వండి, మా ద్వారా అక్కడ మైపాల్ యాదవ్ కానివ్వండి, మేమందరం కలిసికట్టుగా సోషల్ మీడియా ద్వారా ఈ దుర్మార్గమైన పరిపాలనను పండబెట్టాలి, దుర్మార్గమైన పరిపాలనను అనగదొక్కాలి, దొంగనా కొడుకు విన అహంకారము బాగా అయిపోయింది, కళ్ళు నెత్తికెక్కినే kcr కి అని ఆ ప్రభుత్వాన్ని దించాలి అని మేము ఊరూరా తిరిగినాం, తండ తండలు తిరిగినాము. అంతేగాని ఏదో నీ కాంగ్రెస్ పార్టీని చూసో, లేకపోతే నీ ముఖమైన నీ పాశమైన ముఖం చూసో, నీ మురిగిపోయిన ముఖం చూసో ఏలే రేవంత్. రేవంత్ చెప్తా ఉన్నా, ఇప్పుడు నువ్వేమన్నావు? ఏడా ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో నువ్వు అందరికీ ల్యాండ్స్ ఇస్తా అని చెప్పినావు, ఏది జర్నలిస్టులకు. అసలు నువ్వు రిలీజ్ చేసిన ఏదైతే డాక్యుమెంట్ ఉన్నదో, ఎవరైతే ప్రే పేర్లు ఉన్నాయో జర్నలిస్టుల పేర్లు, అసలు అఫీషియల్గా జర్నలిస్టులు ఉన్నారా? వాళ్ళ అక్రిడేషన్ కార్డ్స్ ఉన్నాయా వాళ్ళకి అసలు? అంటే telangana గురించి మా ప్రాణాల త్యాగం ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా మేము గల్లీ గల్లీ తిరుగుకుంటా kcr ప్రభుత్వం మీద పోరాడుకుంటా kcr ప్రభుత్వాన్ని దించడానికి మేము నడుము కట్టుకొని మా ప్రాణాలకు లెక్క చేయకుండా మేము రోడ్ల పని తిరిగి ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టి ప్రభుత్వాన్ని పాడేస్తే మాలాంటి జర్నలిస్ట్ని కళ్ళకు కనిపించే కానీ ఎవడో పైసలు ఉన్నాడు మాత్రం జర్నలిస్ట్, ఫేక్ జర్నలిస్ట్ కానీ మాత్రం మీకు వస్తారు. ఆ లిస్ట్ వస్తే వాళ్ళకు మీరు ఫ్యూచర్ సిటీలో జాగలిస్తారా? అసలు అసలైన జర్నలిస్టులు ఉన్నారు అక్కడ? మాలాంటి జర్నలిస్టులు ఉన్నారా? మాలాంటి యూట్యూబర్స్ ఉన్నారా? చెప్పు. నీకు దమ్ముంటే మా యూట్యూబర్స్ అందరి ముంగట ఒక ఇంటర్వ్యూ ఇవ్వు మాకు, ఇవ్వు. రెండు వేల పద్నాలుగులో ఈ నియంత పాలన kcr చేస్తూ ఉంటే అప్పటి నుంచి ప్రతిపక్షమే లేదు అసలు, ఎవడు గొంతిప్పలేదు, ఎవడు గొంతిప్పలేదు. మా యూట్యూబర్సే మేమే ప్రశ్నించడం స్టార్ట్ చేసినాం. దా అసలు మీ మీ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అసలు మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖాలు ఎవరైనా దేకిల్లా అని నాకు అర్థం కాదు రేవంత్. సార్ మీ ముఖాలు ఎవరైనా తెలుసా ఎవరికైనా పబ్లిక్కి? చెప్పు. నిన్ను హైలైట్ చేసింది మా youtube channels, మా సోషల్ మీడియా, మా మేము మా యూట్యూబర్స్. మమ్మల్ని పట్టుకొని ఇంత పెద్ద మాట అంటే యూట్యూబ్ గాళ్ళు అంటావా? అసలు ట్యూబ్ గాళ్ళు ఎవరు అంటే నీ కింద చెప్పు చేతులు ఇలా పనిచేస్తే నువ్వు చెప్పింది దాటితే నువ్వు ఉట్టంటే ఉట్టు, బయట అంటే బయట అంటే, సిట్ అంటే సిట్ అంటే, నువ్వు కూసోమంటే కూసో, నిలబడితే నిలబడితే నీకు వాళ్ళు మంచోళ్ళు. నీ చెప్పు చేతి నీ మోచేతి నీళ్ళు నీ నీ మోచేతి నీళ్ళు తాక్కుంటా టీవీలల్లో నువ్వు చెప్పిన వార్తలు రాసుకుంటా నువ్వు చెప్పిన వార్త ఇచ్చి నీకు అక్కడ ప్రసారం చేస్తే వాళ్ళు మంచోళ్ళు. లేదు నువ్వు చేస్తున్న నియంత పాలన తీసుకొని బయట పెడితే అది మాత్రం మేము ట్యూబ్ గల్లం. అసలు నీ సంగతి చెప్పు ఫస్ట్, నేను చెప్తా ఉన్నా. పెన్షన్లు వస్తానయా? అది పెన్షన్లు వత్తలేవని మేము పెన్షన్ల గురించి ఊర్లో పోయి పెద్ద మనుషులతో వృద్ధులతో మాట్లాడుతూ ఉంటే ఆ వృద్ధులు ఏవైతే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది, పెన్షన్లు ఇస్తలేం కదా, ఈ youtube channels మొత్తం మా బండారం మొత్తం బయట పెడతారు ఎట్లా మరి కాంగ్రెస్ పార్టీ అధికారము మధ్యలో పడిపోయేటట్టుంది, మరి బై ఎలక్షన్లు వస్తా ఉన్నాయని నీ గుండెలో రైలు పెరగడతా ఉన్నది, నీకు భయం అవుతా ఉన్నది.
మహాలక్ష్మి పథకం అన్నావు, మహాలక్ష్మి పథకం కింద బస్సుకు ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టినావు, బస్సులు మొత్తం తీసి పారదెంగినావు. ఫ్రీ బస్ అని పెట్టినావు, బస్సులు మొత్తం ఎక్కడ నమ్మకదెంగినావు. ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు ఇస్తా అని చెప్పినావు. పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్క మహిళకి ఇస్తా అని చెప్పినావు. ఏ ఇంటికి వచ్చినా రేవంత్? అంటే దీని మీద మేము ప్రశ్నిస్తే మేము ట్యూబ్ గాళ్ళము. లేదు లేదు ప్రతి ఇంటికి మహాలక్ష్మి పథకం వస్తూ ఉంది, గల్లీ గల్లీకి ఊరూరుగా బస్తా బస్సు వస్తూ ఉంది, ఏ కాంగ్రెస్ పాలన చాలా revanth reddy గారు చాలా మంచిగా పాలిస్తూ ఉన్నారు అని ఇట్లా వార్తలు రాస్తే మంచిగా మా యూట్యూబ్ ద్వారా మేము న్యూస్ ద్వారా మీకు మీ గురించి పొగిడితే మేము మంచోళ్ళము, లేకపోతే మేము ట్యూబ్ గాళ్ళము. మీ గురించి మంచిగా మాట్లాడితే మేము జర్నలిస్టులము, యూట్యూబర్స్, లేకపోతే మేము ట్యూబ్ గాళ్ళము. అంతేనా రేవంత్? రేవంత్ ఇప్పటికైనా చెప్తా ఉన్నా, నీ అహంకారం తగ్గించుకొని నీ మాటలను కనుక నువ్వు రివర్స్ తీసుకోకపోతే, నీ మాటలను నువ్వెవరినైతే మమ్మల్ని కించపరిచి మాట్లాడినావో మమ్మల్ని కించపరిచి మాట్లాడినావో మాకు క్షమాపణ, బహిరంగ క్షమాపణ ఏదైతే రవీంద్ర భారతిలో నువ్వు మాట్లాడినావో అదే రవీంద్ర భారతి ముఖంగా, లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టి మా జర్నలిస్టులకు మా యూట్యూబర్స్ కనుక నువ్వు క్షమాపణ చెప్పకపోయినావు అనుకో రేవంత్, తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నా, తస్మాత్ జాగ్రత్త బిడ్డ. నువ్వు అంటావు కదా, నీ భాషలనే చెప్తా గుర్తుపెట్టుకో. నువ్వు అంటావు కదా నీ భాష, ఏ kcr అన్నావు కదా, లా ఎవరన్నా kcr ని కానీ kcr పార్టీ వాళ్ళని కానీ అన్నావు కదా నువ్వు, లాగుల తొండలు తొండలు దొరగొడు కొడతా అని. నేను చెప్తా ఉన్నా, telangana ప్రజలు కూడా నీ లాగులలో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల లాగులలో కూడా తొండలు తొండలు దొరగొడు కొడతారు. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి రేవంత్. తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి కనుక జర్నలిస్టుల గురించి మాట్లాడేది ఉంటే జర్నలిస్టుల గురించి మాట్లాడుంటే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు రేవంత్. అర్థమవుతుందా? రైట్ ప్రజలారా, ఇది నియంత పాలన రేవంత్ది, ఇది నియంత పాలన. ప్రజలారా, ఈ వచ్చే ఏవైతే సర్పంచ్ ఎలక్షన్ కానివ్వండి, ఎంపీటీసీ ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్ కానివ్వండి, సరైన బుద్ధి చెప్పండి, గుణపాఠం చెప్పండి కాంగ్రెస్ పార్టీకి, సరైన గుణపాఠం చెప్పండి. నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేను, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం సరైన గుణపాఠం చెప్పండి గుంపు మెస్సీకి. రైట్, ఇది ప్రజలారా చూస్తున్నాను pr tv telangana. ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ brs ఎండగట్టినాము, కాంగ్రెస్ని ఎండగడతాము. అటు వాళ్ళ తోలు తీసినాము, వీళ్ళ తోలు కూడా తీస్తాము, పని చేయకపోతే, ప్రజలకు అందుబాటు లేకపోతే. రైట్, ఇది ప్రజలారా ఇవాళ న్యూస్. revanth reddy ఎవరైతే గుంపు మేస్త్రి ఉన్నాడో తన అహంకారమైన మాటలు, అనుచిత వ్యాఖ్యలను ఎండగట్టే ప్రయత్నం చేసిన. సో చూస్తుండండి pr tv, నేను మీ Pamu Raghu. Thank you very much.